నెల్లూరులోని నారాయణ వైద్యశాలలో అధునాతన విధానంలో మూర్ఛ వ్యాధికి విజయవంతంగా శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నట్లు నారాయణ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ హరిప్రసాద్ రెడ్డి తెలిపారు. దీర్ఘకాలంగా మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న వారికి ఎపిలెప్సీ సర్జరీ ద్వారా పలువురికి విజయవంతంగా రోగం నివారించినట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో నారాయణ వైద్యశాలలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. న్యూరో సర్జన్ డాక్టర్ సాయి కిరణ్ మాట్లాడుతూ మూర్ఛ వ్యాధికి దేశంలో కొన్ని చోట్ల మాత్రమే శస్త్రచికిత్స అందుబాటులో ఉందని తెలిపారు. వ్యాధి నిర్ధారణ, శస్త్రచికిత్సకు నారాయణలో అందుబాటులో ఉండడం వల్ల 30కి పైగా శస్త్రచికిత్సలు విజయవంతంగా చేసినట్లు చెప్పారు. వ్యాధిగ్రస్తుల్లో అపోహలు తొలగించి వారిలో మానసిక స్థైర్యం నింపే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. చికిత్స చేయించుకున్న బాధితులు వారి అభిప్రాయాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ హరీష్, డాక్టర్ అనూష, నారాయణ వైద్యశాల ఏజీఎం శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్లో న్యూరాలజీ విభాగం నందు గత 3 సంవత్సరాలుగా నారాయణ కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశాము. సో ఈ ప్రోగ్రాంలో న్యూరాలజీ విభాగం నుంచి doctor Sampath Kumar, professor and HOD of neurology, doctor Anusha, assistant professor of neurology, తర్వాత doctor Sai Kiran, senior consultant neurosurgeon and doctor Vidyasagar గారు ఈ ప్రత్యేక బృందం వాళ్ళు స్పెషల్గా ఈ ఎపిలెప్సీ క్లినిక్ని నిర్వహిస్తున్నారు. గత 3 సంవత్సరాలుగా దాదాపు 30 శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించారు. సో ఈ ఎపిలెప్సీ క్లినిక్లో నారాయణ కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ ప్రోగ్రామ్ అంటాము. సో ఈ ఎపిలెప్సీ క్లినిక్లో దాదాపు దీర్ఘకాలిక మూర్ఛ రోగులకి, అంటే ఆల్మోస్ట్ ఒక 7-10 సంవత్సరాలుగా మూర్ఛ వ్యాధితో బాధపడే వాళ్ళకి మనము ఫస్ట్ వ్యాధి నిర్ధారణ చేసి ఎంఆర్ఐ, ఈఈజీ మొదలైన వైద్య పరీక్షలు చాలా వరకు వ్యాధి నిర్ధారణ చేసి వీళ్ళకి అవసరమైన శస్త్రచికిత్స అవసరమైన వారికి మా ఆరోగ్యశ్రీ కానీ ఈహెచ్ఎస్లో కానీ పూర్తిగా ఉచితంగా శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నారు. సో ఈ నారాయణ కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ ప్రోగ్రాంలో మెడికల్ అండ్ సర్జికల్ మేనేజ్మెంట్తో పాటు కాగ్నేటివ్ అండ్ బిహేవియరల్ థెరపీస్, counselling కూడా నిర్వహిస్తున్నారు. సో దీనికి సంబంధించి మనము ఇప్పుడు 26వ తేదీ గురువారం నాడు ఉదయం 9 నుంచి 4 వరకు ప్రత్యేక శిబిరం నిర్వహిస్తున్నాం, ఎపిలెప్సీ క్లినిక్ నిర్వహిస్తున్నాము. సో ఈ క్లినిక్లో న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్తో పాటు న్యూరాలజిస్ట్ సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షల్లో 50% రాయితీ కల్పిస్తున్నాం. సో స్పెషలిస్ట్ సూచించి శస్త్రచికిత్స అవసరమైన
వాళ్ళు కూడా వాళ్ళ మనోభావాలు, వాళ్ళు పొందిన లబ్ధిని, వాళ్ళ సంతోషాన్ని మీతో షేర్ చేసుకుంటారు. సో మాకు ఈ అవకాశాన్ని, అంటే ఇది it is not possible only because of doctors. It is our great support from our administrative team, especially medical superintendent Hariprasad garu and Sekhar Reddy, who takes things to the public and make more publicize the events which we are doing, and of course ultimately our management. And don't forget our government schemes like Aarogyasri చాలా చాలా సాయం చేస్తుంది. దానికి కూడా మేము అందరము రుణపడి ఉంటాము. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా, అంటే ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో బాధపడకుండా ఖచ్చితంగా వచ్చి, అందుకోసం ఈ క్యాంప్స్ ఫ్రీక్వెంట్గా పెడుతున్నాము. రేపు వచ్చే గురువారం కూడా ఈ క్యాంప్స్ జరుగుతుంది. ఆ రోజు వచ్చి ఎవరైతే పేషెంట్స్ నిర్ధారణ చేస్తామో వాళ్ళు ఖచ్చితంగా రాయితీ ఇచ్చి వాళ్ళు అడ్మిట్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్ సర్జరీ చేస్తాం. సో ఈ అవకాశం కలిగించిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎస్పెషల్గా ప్రింట్ అండ్ మీడియా వాళ్ళకు స్పెషల్గా మీరు కూడా ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలని మీ యొక్క టీవీలు ప్లస్ పేపర్ అవసరమైన పేషెంట్స్కు బెనిఫిట్ పొందాలని కోరుకుంటున్నాం. Thank you.
నమస్కారం సార్. పాప పేరు శృతి కీర్తన, మాది కావలి. మేము పాప 8 సంవత్సరాల నుంచి ఫిట్స్ వస్తూ పోతూ ఉంది. మేము చాలా హాస్పిటల్ తిరిగాము, ఎక్కడ నయం కాలేదు సార్. మాకు నారాయణ హాస్పిటల్లో సార్ గారు ఇట్లాగ ఆపరేషన్ చేస్తారని చెప్పి తెలిసిన తర్వాత సార్ దగ్గరికి వచ్చాము. 3 సంవత్సరాల నుంచి ఇట్లాగా మందులు వాడుతున్నాం. సార్ ఏమంటే ఆపరేషన్ చేస్తే నయం అయిపోద్దమ్మా మీ పాపకి అని చెప్పారు సార్. ఇప్పుడు ఆపరేషన్ చేసి పాపకు 17 రోజులు అవుతుంది. అప్పటి నుంచి ఏం ఇబ్బంది ఏం లేదు సార్ పాపకి. ఇప్పుడు ఏం పాపకు బాగుంది.
ఇప్పుడు ఆపరేషన్ చేసిన తర్వాత బాగోద్దని అనుకున్నారా ముందు?
ఫస్ట్ పాప ఎలా ఉంటుందో ఏమోనని అనుకున్నాం సార్. ఆపరేషన్ చేసిన తర్వాత నుంచి పాపకేం బాగుంటుంది.
బాగుంది. ఇప్పుడు ఏం చెప్తారు ఏదైతే ఇప్పుడు ఇలాంటి పేషెంట్లు
చేయించుకుంటే వాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయి అని.
చేశారు. ఆపరేషన్ చేసిన తర్వాత ఇప్పుడు నేను ఎంతో బాగా బాగా ఉన్నాను. హ్యాపీగా, రిలీఫ్గా నాకు ఎంతో బాగుంది. అలాగే నారాయణ హాస్పిటల్కి ఎంతో రుణపడి ఉంటాను. అలాగే ఆరోగ్యశ్రీ ద్వారా నాకు ఒక రూపాయి ఖర్చు లేకుండా సార్ వాళ్ళు ఎంతో వినియోగించారు. ఎంఆర్ఐ కానీ సిటీస్ కానీ ఎక్కడ కూడా ఫ్రీగా ఎంతో తీసి నాకు ఎక్కడైతే సమస్య ఉందో ఆ భాగంలో ఆపరేషన్ చేయడం చాలా జరిగింది. ఇప్పుడు నేను ఎంతో హ్యాపీగా ఉన్న స్థాయికి వెళ్తానని, నేను అనుకున్న కోరికలు నెరవేరుస్తానని కోరుకుంటాను. అలాగే ప్రెస్ మీట్ వాళ్ళకి నమస్కారం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు.
మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.